Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో 2024వ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాలను తెలుసుకుందాం. ఈ 2024 సంవత్సరంలో మేషరాశి వారికి అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వారి జీవితంలోని అన్ని విషయాలను విజయాలను పొందుతారు. ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి గురు బలం తక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు ఈ సంవత్సరంలో వారి జీవితంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. మిథున రాశి వారికి ఇప్పటి వరకున్న అష్టమ శని 9వ స్థానంలోకి వస్తున్న కారణంగా వీరికి ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కర్కటక రాశి వారికి అష్టమ స్థానంలో శని భగవానుడు వస్తున్నాడు. అందువల్ల ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి. అలాగే కోర్టుకు సంబంధించిన విషయాలలో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో తమ తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే సింహరాశి వారికి శని భగవానుడు 7వ స్థానంలో, గురు భగవానుడు 9వ స్థానంలో ఉన్న కారణంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వారి తండ్రికి సంబంధించిన ఆరోగ్యపరమైన విషయాలను కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే కన్య రాశి వారికి ఈ సంవత్సరంలో గురువు 8వ స్థానంలో, శని భగవానుడు 6వ స్థానంలో వస్తున్న కారణంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో వారి జీవితంలో అనుకోని మార్పులు కొన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కన్యరాశి వారికి ఈ సంవత్సరంలో విపరీత రాజయోగం కలగబోతుంది. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో అధిక డబ్బులను సంపాదిస్తారు. అలాగే తులరాశి వారికి 5వ స్థానంలో శని భగవానుడు, 7వ స్థానంలో గురు భగవానుడు సంచరిస్తున్న కారణంగా ఈ సంవత్సరంలో వీరికి ఇంతకు ముందున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే తులారాశి గల ఆడవాళ్ళు మాత్రం వారి భర్త విషయంలో, ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే వృశ్చిక రాశి వారికి 4వ స్థానంలో శని భగవానుడు, 6వ స్థానంలో గురుడు ఉన్న కారణంగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కానీ ఆరోగ్యపరంగా చాలా సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో మానసిక పరమైన ఇబ్బందులతో డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగాను, అలాగే రాజకీయాల్లో ఉండే వారికి కూడా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మకర రాశి వారికి 2వ స్థానంలో ఏలనాటి శని, అలాగే 4వ స్థానంలో అర్ధాష్టమ గురువు ఉన్న కారణంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ సంవత్సరంలో కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే meena rasi వారికి కూడా ఈ సంవత్సరంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వారు చేసే ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశివారు ఈ సంవత్సరంలో కుటుంబపరమైన విషయాలకు, ఆరోగ్యపరమైన విషయాలను కూడా సమస్యలు ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఈ రాశుల వారు ఏ దేవతారాధన చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కర్కటక రాశి, కన్య రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి ఈ రాశుల వారికి శని భగవానుడు అనుకూలంగా లేని కారణంగా ఈ రాశుల వారు ప్రతిరోజు శని భగవానుని పూజించాలి. అలాగే మీరు నలుపు రంగు దుస్తులను వేసుకోకూడదు. అలాగే వృషభ రాశి, సింహరాశి, కన్య రాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి ఈ రాశుల వారు గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందడానికి మీరు శ్రీకాళహస్తిలో స్వామివారిని దర్శించుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా 2024 సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.